ఆండాళ్ తిరువడిగళే శరణం. ప్రియ భగవద్బంధువులారా, ఈనాటి పాసురంలో గోదాదేవి నీలాదేవిని ఎలా ప్రార్థిస్తోంది. ముప్పది మూడు కోట్ల దేవతలకు ఏ విధమైన సంకటములు వచ్చినను ముందుగానే అటకుపోయి వారిని రక్షించు సమర్థత గలవో స్వామి, నిద్ర లేచి రమ్ము. ఆశ్రితులను రక్షించుటకై వారి విరోధులను తనుమాడు బలాఢ్యుడా, ఆశ్రిత రక్షక, ఓ బలశాలి, శత్రువులకే అతి దుఃఖమునిచ్చే నిర్మలుడా, నిద్ర నుండి మేల్కొనుము స్వామి అని స్తుతిస్తూ మేల్కొనిపినను స్వామి మేల్కొనకుండుట చూచి జగన్నాటక సూత్రధారి అయిన ఆ జగన్నాథుని మేల్కొలుపుమని నీళాదేవిని ప్రార్థిస్తున్నారు. గోపికలు బంగారు కలశము వంటి ప్రవద్యును, దొండపండు వంటి అధరములను, సన్నని నడుము కది లోక సుందరమగు విరాజిల్లుచున్న నీళాదేవి, నీవు శ్రీ మహాలక్ష్మి సమానురాలవు. కరుణించి నీవైనా మేల్కొనవమ్మా. నీవు లేచి చేయవలన నేను లేచి చేయవలనందువేమో వినుము. మన స్వామి అయిన శ్రీకృష్ణునకు శరీరముపై చిరుచిమట పట్టినప్పుడు దానిని ఉపశమింపజేయగా వేవన అనగా విసనకర్ర కైంకర్యమును చేయుటకు ఒక దివ్యమైన విసనకర్ర నిమ్ము. ప్రబోధ సమయాన స్వామి తిరుముఖమండలమును చూచుకొనుటకు ఒక దివ్యమణి దర్పణము అంటే అద్దము నిమ్ము. వీటినన్నిటినీ మాకు అనుగ్రహించి స్వామిని మేల్కొలిపి మమ్ము అతనితో కూర్చి మంగళస్నానము చేయింపుము తల్లి. నీ అనుగ్రహమున ఉన్ననే కదా మా ఈ వ్రతము మంగళముగా పూర్తి కాగలదు అని ఆండాళ్ తల్లిని ఆండాళ్ తల్లి నీళాదేవిని వేడుకొనుచుంటున్నారు ఈ పాశురంలో. ఆండాళ్ తిరువడిగళే శరణం.
முப்பத்து மூவர் அமரர்க்கு முன்சென்று கப்பம் தவிர்க்கும் கொளியே துயிலெழாய். செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்பம் கடுக்கும் விமலா துயிலெழாய். செப்பென்ன மென்முலை செவ்வாய்ச் சிறுமருங்கல் நப்பின்ன நங்காய் திறவே துயிலெழாய். உக்கமும் தட்டொரியும் தந்துன் மணாளனை இப்போது எம்மை நீராட்டேலோரெம்பாவாய்.